మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ యాంకర్ గా ఎంతో పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నటువంటి వారిలో Suma Kanakala Suma Kanakala ఒకరు. సుమా కుమారుడిగా రోషన్ రోషన్ అందరికీ ఎంతో సుపరిచితమే. ఇలా సుమ Rajeev కనకాల Rajeev కనకాల కుమారుడిగా గుర్తింపు పొందినటువంటి రోషన్ హీరోగా టాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. Ravikanth Perepu bubble gum bubble gum చిత్రానికి దర్శకత్వం వహించారు. మానస చౌదరి హీరోయిన్ గా నటించిన ఈ చిత్రాన్ని People Media Factory, Maheshwari Movies సంస్థలు ఈ చిత్రాన్ని సంయుక్తంగా నిర్మించాయి. ఇక ఈ సినిమా డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీ ప్రేక్షకుల ముందుకు వచ్చింది. థియేటర్లో విడుదలైనటువంటి ఈ సినిమా అనుకున్న స్థాయిలో అంచనాలను చేరుకోలేకపోయినప్పటికీ రోషన్ నటన మాత్రం అందరినీ ఆకట్టుకుందని చెప్పాలి. ఇలా రోషన్ హీరోగా మంచి మార్కులే సంపాదించుకున్నారు. ఇలా థియేటర్లలో ప్రేక్షకులను సందడి చేసినటువంటి ఈ సినిమా డిజిటల్ మీడియాలో ప్రసారం కావడానికి సిద్ధంగా ఉంది. బబుల్ గమ్ సినిమా డిజిటల్ హక్కులను ప్రముఖ ఓటీటీ సంస్థ ఆహా ఆహా కొనుగోలు చేశారు. ఈ క్రమంలోనే ఈ సినిమా డిజిటల్ స్ట్రీమింగ్ గురించి ఆహా ఇటీవల అధికారిక ప్రకటన తెలియజేస్తూ పోస్టర్ విడుదల చేశారు. ఈ సినిమా ఫిబ్రవరి తొమ్మిదో తేదీ నుంచి ఆహాలో ప్రసారం కానుందని తెలిపారు. థియేటర్లలో పెద్దగా మెప్పించలేకపోయినటువంటి ఈ సినిమా డిజిటల్ మీడియాలో ఎలాంటి ఆదరణ పొందుతుందో తెలియాల్సి ఉంది. ఇక ఈ సినిమాని థియేటర్లో మిస్ అయిన వారందరూ కూడా ఆహాలో చూసి ఎంజాయ్ చేయవచ్చు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.